రైతు స్వాములందరికీ నమస్కారం. నేను మీ హరీష్. ఈరోజు అయితే మనం మన టమోటా తోటలో అయితే వచ్చినాము. దాదాపుగా ఈ రోజుకి నాటి 15 రోజులు అయితే అయింది. మంచి గ్రోతింగ్ అయితే వస్తుంది. దీనికి మనము స్థూల పోషకాలతో పాటుగా సూక్ష్మ పోషకాలు చాలా అవసరం అండి టమోటా మొక్కల్లో. ఈ సూక్ష్మ పోషకాల వల్ల అధిక దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంది. దాంతోపాటుగా అధిక పక్క కొమ్మలు, పూత, పింజ, గ్రోత్ ఇలా అన్ని రకాలుగా వస్తుంది. దాంట్లో ఈ సూక్ష్మ పోషకాల్లో ముఖ్యమైనది ఏంటంటే జింక్ అండి. ఈ జింక్ కనుక మనము వదిలేస్తే కనుక అధిక గ్రోత్, దాంతోపాటుగా పిల్లకళ్ళు, దాంతోపాటుగా వేరు వ్యవస్థ బాగా ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. దాంట్లో నచ్చింది అంటే నాకు టెక్నోజెడ్ అండి. ఇది ఎకరాకి 4 కేజీలు కనుక ఎకరాకి వదిలేస్తే కనుక మంచి రిజల్ట్ అండి. దీంట్లో ఉండే టెక్నికల్స్ అయితే సల్ఫర్ 67%, జింక్ 14% ఉంటుంది. జింక్ ఆక్సైడ్ రూపంలో ఉంటుంది. దీన్ని కనుక ఎకరాకి 4 కేజీలు వదిలేస్తే మంచి దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంది. మనకి ఈ సూక్ష్మ పోషకాల వల్ల అధిక దిగుబడి, పూత, పింజ, దాంతోపాటుగా పూత డ్రాప్ కాకుండా ఉండడం, ఇలా అన్ని రకాలుగా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.